Audio Audio Jungle.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న భూభారతి కార్యక్రమం ద్వారా రైతులు సకాలంలో తమ భూ సంబంధిత సమస్యలు పరిష్కరించుకునేలా చొరవ చూపాలని, దరఖాస్తులు పరిశీలనలో జాప్యానికి తావు లేకుండా వెంటనే అర్జీలను పరిష్కరించాలని కలెక్టర్ టి వినయకృష్ణారెడ్డి ఆదేశించారు. వర్ని తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. తహసీల్దార్ ఇతర సిబ్బందితో భూభారతి అమలుపై సమీక్ష జరిపారు.
కాలేదు సార్. టూ టైమ్స్ పోయింది, టూ టైమ్స్ కాలేదు. మిగతా వేరే కూడా చేసేసాం సార్. ఇంకా రెండు పెండింగ్ ఉన్నాయి.
ఆ, ఏ- మీరు ఏం చేస్తారు? ఫిజికల్గా భూమి ఉందా, వాళ్ళు అమ్ముకున్నారా చూస్తారు అంతే కదా.
వాళ్ళు అక్కడ అంటే చూపించడానికి, మొక్క చూపించడానికి లేదు
కూడా అది అది ఉంటే చేస్తాం.
కంట్రోల్లో ఉంది, ఆయన అమ్ముకోలేదు అని అంటే ఇది చేస్తారు.
అవును
ఇది చేస్తానికి ఎందుకు ఇంత టైం పడుతుంది? హెల్త్ ప్రాబ్లం నెల రోజులు అయితే ఉండదు కదా. ఏం ఆపరేటర్ ఒకసారి అమ్ముకొని పాత పాస్ పుస్తకము చూపిస్తూ ఉంటారు, కొత్తది వేరే వాళ్ళకి వచ్చి ఉంటుంది, లేదంటే రిజిస్ట్రేషన్ అయ్యి కొత్తది ఆగి ఉంటుంది. ఒక్కసారి వెళ్ళి వెరిఫై చేసేస్తే అయిపోతుంది.
లేదు సార్, వెళ్ళినాం సార్. కాకపోతే ఏంటంటే సర్వే.
అది పట్టుకొని వచ్చిండేమో అని భయం అంతే. అంతకంటే ఇంకా మనం కొత్తగా చూసేది ఏముంది?
చేసిస్తాను సార్. రెండు ఫైల్ కూడా రేపు సర్వే చేయించేసి చేపిస్తాను. రిపోర్ట్ తెచ్చేసి ఫిజికల్ ఫిజికల్ అది ఫిజికల్
సర్వే అనకండి, ఫిజికల్గా ఉన్నారా చెప్పండి. మళ్ళీ తీసుకెళ్ళి కొలతేసేసి ఇంచు అటు ఇటు మీరు రెండు నెలలు ఆగిండ్రు, ఇంకా రెండు రోజులు కూడా ఆగకండి, ఆగాలి.
రెండు రోజులు చేస్తాను సార్. రేపు రేపు తెప్పించుకొని పంపించేస్తాను.
ఓకే, మీరు ఫిజికల్గా చేసినప్పుడు ఫైల్ బిల్డప్ చేసి ఆన్లైన్లో అప్రూవ్ చేస్తుండ్రా?
అవును సార్. ఫిజికల్గా అయిన తర్వాత లెటర్ లెటర్ అయిన తర్వాత
బిల్డప్ చేసిన తర్వాతనే అప్రూవ్ చేస్తారు. చేసి వెంటనే సబ్ కలెక్టర్ పంపిస్తున్నారు.
ఆ రోజే ఈవినింగ్ పంపించేస్తాను.
నెక్స్ట్ రెండు అయిపోయినాయి, ఇంకా మూడు
ఒక నారాయణ నారాగౌడ్ అని ఉన్నారు సార్.
ఉంది. కానీ ఆమె మూడు అన్నది మూడు ఉందా రెండు ఉందా అడికి వెళ్ళి చెక్ చేసుకుంటారు.
ఏం చేయమని సార్?
అలాగే missing extent missing survey number లాగానే కంట్రోల్లో ఉందా అమ్మిందా చూసుకుంటారు. మూడోది ఒక ఆలోచన ఏం పెట్టుకుంటారు, మొన్న ఎందుకు వేయాలి, ఎల్ఆర్యూపీ అప్పుడు ఎందుకు వేయలేదు అనేది ఉంటే ఏదన్నా హింటు తడుతుంది, అది డిస్కస్ చేసుకుంటారు.
అవును.